ఫైనల్. క్లియర్గా చెప్తున్నాను. ఈ ఒక్క మాట చాలు, ఈ ఒక్క మాట చాలు, ఇంక చాలు, ఇంకేం అవసరం లేదు, ఈ చాలు. చాలాసార్లు చెప్తాను కదా, అదే మైక్లో చెప్తున్నాడు. చెప్పండి, కిరణగడిగా ఉండి ఇది ఒక్క మాట చాలు. పాత నిబంధనని అసలు ఎలా ఫాలో అవ్వాలి?
కొత్త నిబంధనకు సపోర్ట్ చేస్తే పాత నిబంధన తీసుకో.
అంతే, సింపుల్. ఈ ఒక్క వార్డు చాలు చెప్పాను, అందుకే నేర్పించాను. పాత నిబంధనని ఎలా ఫాలో అవ్వాలి? క్రొత్త నిబంధనని సపోర్ట్ చేస్తేనే. పాత ఏసీ ఉందండి, కొత్త ఏసీలో చిన్నది ఫాల్ట్ వచ్చింది, ఆ పార్ట్ ఎక్కడా దొరకట్లేదు, పాత ఏసీలో దొరికింది. తీసుకుంటా తీసుకోవా? ఇందులో పని ఉంది, పాత ఏసీలో ఉంది, ఇందులో పని అవుతుంది, దొరకదు అసలు. ఇది ఇందులో పెట్టినా పని అవుతుంది అది. కానీ అది పాత ఏసీ, ఇది ఇందులో ఎడేద్దాం, ఒరే ఇది దీనికి సరిపోదురా, అయినా తిట్టేసావు, ఇది పోద్ది. ఈ ఫ్యాన్ ఉంది, ఈ ఫ్యాన్లో ఏదో మోటార్ పోయింది, ఇక్కడ మూలనడిపోయిన ఏదో తుప్పు పడిపోయిన ఫ్యాన్ ఉంది, సేమ్ మోటార్ ఉంది, పాతే, దీనికి సపోర్ట్ చేస్తుందా లేదా? అది ఈ సపోర్ట్ చేస్తుంది, అవి సరిపోద్ది. అది నీవు క్రొత్త నిబంధనలో ఉన్నప్పుడు క్రొత్త నిబంధన మనం పాటిస్తున్నాం. ఈ క్రొత్త నిబంధనకి మనం పాత నిబంధనలో ఏదైనా సపోర్ట్ చేస్తేనే. ఇప్పుడు అలంకారం విషయం ఉందండి, అలంకారం వేసుకోవద్దా వేసుకోకూడదా? కొత్త నిబంధన ఏం చెప్తుంది? మొదటి తిమోతి 2వ అధ్యాయం 9వ వచనం ప్రకారం, మొదటి పేతురు 1 3వ అధ్యాయం 1 నుంచి అలంకారం నిషేధము, ఇతరులను ఆకర్షించకూడదు, శోధించకూడదు. సో పాత నిబంధనలు నువ్వు వేట్టుకోమనున్నా, ఎంతమంది వేసుకున్నా వేసుకున్నా తెగ వేసుకున్నా, ఆ యెజెబెలు రంగులు వేసుకుని ఐబ్రోస్ వేసుకుని హే తిరిగిందిరా యెజెబెలు ఫ్రెండ్, హే యెజెబెలు ఎపిసారు అదా సైతాన్ చచ్చింది, అది కుక్కసారి చచ్చింది, తొక్కి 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 చంపించాడు దాన్ని. అందులో పెద్ద దెయ్యం ఉందా యెజెబెలు అంటే? నేను యెజెబెలు ఫ్రెండనే, నేను వేసుకుంటాను రా, యెజెబెలు ఫాలో అవుతున్నాడు, చచ్చిపో, లాస్ట్లో యెజెబెలు వస్తుంది. క్రొత్త నిబంధనలో అలంకారం కొట్టి పాడేశాడు. ఎలా ఫాలో అవ్వాలి? కొత్త నిబంధనలో దేవుడు నో అన్నాడు. సో పాత నిబంధనలో ఇలాంటివి కనబడ్డాయి కాబట్టి వేసుకున్నట్టు, కానీ అబ్రహాం వేసాడు, పక్కింటోడు వేసాడు, పొరిగింటోడు వేసాడు, వీడు లాగెళ్ళిపోయాడు, పోస్తాడు, వీడు పాడు చేస్తాడు, ఏంటిది? అది కాదు. క్రొత్త నిబంధనలో ఉందా లేదా? ఫస్ట్ పాయింట్, క్రొత్త నిబంధనలో నో అన్నాడు. సో పాత నిబంధన ఏం చేయకూడదు, ఇంకా తీసుకోకూడదు. సింపుల్ అయిపోయింది.